మీరు మీకు దండం పెట్టి మేము చెప్తా ఉన్నాం, ఈ నిరుద్యోగుల పక్షాన మేము కోరుతున్నాం, మీరే క్రెడిట్ తీసుకోండి. కానీ బ్యాక్లాగ్ లో మిగిలిపోయినటువంటి ఎనిమిది వందల పోస్టులను ఈ నిరుద్యోగ బాధితులతో నింపి వీళ్ళ కుటుంబాలకు న్యాయం చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఒకవైపు మరి హైదరాబాద్ లో ఉన్నటువంటి వాళ్లకు అరవై మార్కులకు జాబ్ వస్తది. గ్రామీణ ప్రాంతంలో ఉండి అనేక కష్ట నష్టాలకు ఓర్చుకొని వాళ్ళ తల్లిదండ్రులు కూలీనాలి చేస్తే కోచింగ్ కు వెళ్లి ప్రిపేర్ అయ్యి నూట ఇరవై మూడు మార్కులు తెస్తే వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలేదు. ఇది ఎంతవరకు న్యాయం అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. కోర్టులు కూడా మానవతా దృక్పథంతో స్పందిస్తున్నాయి, మరి ప్రభుత్వం ఎందుకు స్పందించడం లేదని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఎన్నికల్లో ఈ నిరుద్యోగ యువతను, ముఖ్యంగా జీవో ఫార్టీ సిక్స్ బాధితులను వాడుకున్నటువంటి ప్రభుత్వం ఇప్పటికైనా రాబోయేటువంటి ఈ నెల రోజుల్లో కౌంటర్ దాఖలు చేసి వీళ్ళ పక్షాన నిలిచి వీళ్ళ వీళ్ళ రుణం తీర్చుకోవాల్సిందే ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.